ఒరే బుడగల బాబా, నువ్వు సినిమా తీయాలంటే నీకు డోనర్స్ కావాలి, టెక్నీషియన్స్ కావాలి. నాకేం అక్కర్లేదురా, నా హ్యాంగర్ కొన్న షర్ట్ వేసుకుని వచ్చేస్తాను అంతే. వచ్చిన వెంటనే యాక్షన్ అంటాను అంతే, ఫిలిం అయిపోద్ది.
ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తునందు మీకు శుభములు. నా ప్రియ హైందవ సోదరులకు ప్రత్యేక వందనాలు. మరి మరలా ప్రాజెక్ట్ నెంబర్ త్రీని మేమందరం కూడా పూర్తి చేసాం. మరి ప్రాజెక్ట్ నెంబర్ త్రీ ఇచ్చినటువంటి మతోన్మాద గుంపులకి ప్రత్యేకమైన క్రీస్తునందు వందనాలు. ఎందుకంటే మరి మతోన్మాదులకు తెలియలేని, హైందవ సోదరులకు తెలియలేని అనేకమైన సంగతులు, ముఖ్యంగా జిగుప్సాకరమైనటువంటి గొప్ప గొప్ప సంగతుల్ని మరి షార్ట్ ఫిల్మ్స్ ద్వారా మేము ముందుకు తీసుకురావడానికి మరి నేను చాలా ఆనందిస్తున్నాను. మరి అందుకు గాను మతోన్మాదులందరికీ తొక్క తీయడానికి ప్రాజెక్ట్ నెంబర్ త్రీ స్టార్ట్ అయిందని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. దీనికి ముఖ్య కారకుడైనటువంటి కరుణాకర్కి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఈ ప్రాజెక్టులో చాలా చక్కగా యాక్ట్ చేసినటువంటి పిల్లలు కొంతమంది, ఇంకా చాలామంది ప్రత్యక్షంగా పరోక్షంగా కష్టపడిన బిడ్డలందరినీ మరి దేవుడు దీవించాలి. మా ప్రయత్నం విజయవంతం కావాలి. హైందవ సోదరులు ముఖ్యంగా నిజ నిజాలు తెలుసుకోవాలి. ఈ యొక్క మరి ఒక గొప్ప షార్ట్ ఫిల్మ్ మీ ముందుకు తీసుకురావడానికి మేము సంతోషిస్తున్నాం. దీనికి ఎందరో ప్రత్యక్ష పరోక్ష సహకారులు వారందరినీ దేవుడు దీవించుగాక. మరి ఈ కార్యక్రమంతో మతోన్మాదులకి మరి దడ పుట్టిస్తూ, హైందవ సోదరులకి నిజాలు తెలియజేస్తూ, క్రైస్తవ సోదరులకి మరి సంతోషాన్ని కలగజేసే సువర్తమానాన్ని తెలియజేయడానికి మేమెంతో ఆనందిస్తున్నాం. దేవుడు మీ అందరినీ కూడా దీవించాలి. ఈ ప్రాజెక్ట్ నెంబర్ త్రీని దేవుడు ఆశీర్వదించి అంచెలంచెలుగా ఈ ప్రాజెక్ట్ నెంబర్ హండ్రెడ్ వరకు కూడా తీసుకెళ్తాడని మేము సంతోషిస్తున్నాం. దేవుడు మీ అందరినీ దీవించుగాక. దేవుడి చిత్తమైతే ప్రాజెక్ట్ నెంబర్ ఫోర్ ఎలాగ రాబోతుంది, ఫైవ్లో కలుసుకుందాం. అంతవరకు దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.